ఈ రోజున చాలా పరమ పవిత్రమైనటువంటి రోజు అని చెప్పాలి. ఉత్తరాయణము విశేషము, విశ్వావసు, అందరూ విశ్వాసంగా మనం ఈ యాగంలో పాల్గొనడం, భక్తజన ఋత్విక్ పక్ష యాజమాన పక్షం అన్ని అందరూ అన్ని విషయములు, స్థలం, దేశకాల పాత్రములు అన్నీ కూడా ప్రకృతంలో మన దెందుకూరి సత్యనారాయణ శర్మ సోమయాజులు గారు మీ అందరికీ తెలిసిన విషయాలే మాట్లాడుతున్నాను, నేనేం ఉపన్యాసకుణ్ణి కాదు, ఊరికే ఆనందంగా రెండు నిమిషాలు మాట్లాడమన్నారని మాట్లాడుతున్నాను. చాలా దేశంలో చాలా యజ్ఞయాగాది క్రతువులు ఒక పది సంవత్సరముల క్రితం ఉన్నటువంటి ఒరవడి వేరు, ప్రస్తుత కాలంలో చాలా వైభవంగా ఆయన అది చేశారు, ఇది ఇది చేసే మనం ఇది చేద్దాం, యజ్ఞ యజ్ఞయాగాది విశేషాలు చెప్పడంలో జరుగుతూ వస్తున్నాయి. సరే, మొన్ననే వారు పౌండరీకం కూడా చేశారు. మన అందరూ ఇంచుమించుగా అందరూ మనం చూడడము, ఉండడము, చేయడము జరిగింది. చాలా వైభవంగా జరిగింది. అలాగే వెంటనే మరి విశ్వజిత్ యాగము కార్యక్రమం చేయడం, ఈ పాల్గొనడం, పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ ఇటువంటి యాగశాల యాగములోకి ఉండడము, చూడడము, దండం పెట్టుకోవడమే, దర్శనం చేయడమే కుదరని విషయము. పూర్వజన్మ సుకృతం విన లేదు, రాలేడు, ఏదో జరుగుతుంది బాగుందంటాడు అక్కడి నుంచే. ఇటువంటి కార్యక్రమములు మరి ఈ రోజున లోకంలో సంధ్యావందనం చేద్దామంటే ఎవరికి సమయాలు లేవు, దేవుడికి దైవ దర్శనం చేద్దామంటే సమయాలు లేవు. అంటే ప్రకృతంలో మాలాంటి పోటుగాడి విషయం, అందరి విషయం, కొంతమంది విషయం. మరి ఈ అనుష్ఠానం యజ్ఞయాగాది క్రతునుష్ఠానం చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఉపవాసములు, ద్రవ్య రూపం, ఆర్థికం, అంగబలం, వ్యవహార బలం ఇవన్నీ సమకూర్చుకుంటూ ఏకపక్షంగా సీతారామచంద్ర స్వామి గారు ఏకపక్షంగా మరి అన్నీ చూసుకుంటూ చేయడం అనేటువంటిది అందరూ కలిసి వచ్చినా వెయ్యి కళ్ళు పెట్టుకుంటే కానీ యాజమానికి కుదిరే పని కాదు. సరే, ఇంకా దక్షిణ భాగం విషయము మరొకటి మరొకటి ఆయనే అన్నీ చెప్పుకున్నారు. అందరికీ మన అనుభవంలో వృత్తిగాను వచ్చినటువంటి పండిత వర్గం అందరికీ తెలిసినటువంటి విషయాలు చాలా వైభవంగా ఇంచుమించుగా నాకు తెలిసినంతలో కూడా ద్విగుణీకృతమో త్రిగుణీకృతమో అని నేను అనాలి తప్ప, ఒక ఆయన ఎవరో నేను ఎప్పుడో పౌండరీకానికి ముందర చైనాలోనైతే ఓ రోజు రెండు రోజులు వస్తే ఆ పట్టిసీమలో ఏదో మీరు ఎవరో మాట్లాడుతున్నారు.
సందేహం లేదు.
మాట్లాడుతున్నప్పుడు ఈ యాగంతో కాశీ వెళ్ళిపోతున్నాను అన్నారు. నన్ను ఏదో ఓ నిమిషం మాట్లాడమంటే నేను అన్నాను, అలా కాదు, ఈ తర్వాత ఏ యాగం చెయ్యాలి ఈయన అని అంటే పౌండరీకం చేయించండి అంటే ఈ పైన పౌండరీకం చేసేయండి, పౌండరీకం చేసిన తర్వాత చూద్దాం ఆలోచిద్దామని ఏదో నేను ఒక మాటగా ఏదో ఏదో ఇప్పుడు వచనిక దరిద్రత అని ఉంది అంటే మన ఒక ఆనందంగా నేను చెప్పినటువంటి మాట, వచనం ఒక మాట అన్నాను.
విప్రవాక్యో జనార్దన.
ఆ విప్రవాక్యం కొన్ని పెద్దలు మీరు చెప్పింది. సరే, దైవానుగ్రహం ఆయనకి చేసేటువంటి అదృష్టము, అంత అన్ని రకాల సంపత్తు పట్టడము, పౌండరీకం అనుష్ఠానం కూడా జరిగింది చక్కగా వైభవంగా దేవదుందుభులు మోగినట్టుగా. ఒక విద్వాంసులు మీరే అనుకుంటా, మీరు ఎవరో ఒకరు అన్నారు. సుందరాశ్రోతి గారు కూడా వచ్చేది ఒకటి రెండు మూడు యాగాల్లో వచ్చినప్పుడు ఇలా వచ్చినప్పుడు ఈ దక్షిణలు మీరు ఇలా ఇస్తే ఇంత ఆర్థికంగా మీరు పెంచితే మాలాంటి పోటుగాడు యజ్ఞం చేయడం చాలా కష్టం అవుతుంది అని అన్నారు ఎవరో. నాకు కరెక్ట్గా ఫలానా అని నేను చెప్పలేను కానీ అంటే
అంధ అంధలో అన్నమాట.
అంటే అలా చెయ్యాలి అనేటువంటి దృఢ సంకల్పంతో అలా చెయ్యడం అనేటువంటిది దైవానుగ్రహము, మనస్సు, ఆచరణ ఇవన్నీ.